Praise the Lord. దేవుని యొక్క సార్వత్ర సంఘమునకు నా నిండు వందనములు తెలియచేస్తున్నాను. దేవుని యొక్క శ్రేష్టమైన కృపచేత ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన ప్రజలందరికీ కూడా గొప్ప జ్ఞానాన్ని అనుగ్రహించాడు. అందుకనే అనంత జ్ఞానుడు, అనంత స్వరూపి, అనంతమును నడిపించగలిగిన వంటి వ్యక్తి అని మనము సంపూర్ణ స్థాయిని దేవునిలో చూస్తున్నాం. అలాగనే మనము ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కలిగి జీవన ప్రయాణాన్ని కొనసాగింప చేయాలనేదే పరిశుద్ధాత్ముని యొక్క ఉద్దేశం. దేవుడు భౌతిక జ్ఞానాన్ని పక్కన పెట్టి అభౌతికమైన జ్ఞానము చేత భౌతిక స్థాయిలో ఉన్న ప్రతిదిను, అభౌతిక స్థాయిలో ఉన్న ప్రతిదాన్ని మనము ప్రతి ఒక్క విధానాన్ని కూడా మానవ జీవనాన్ని సమర్థవంతంగా నడిపించుకోవడానికి దేవుడు సమర్థవంతమైన శైలిలో ఆయనే నడిపించడానికి పరిశుద్ధాత్మగా మన మీదకు వచ్చి ఉన్నాడు. కనుక నేటి సమాజములో, నేటి సార్వత్ర సంఘములలో పరిశుద్ధాత్మ యొక్క జ్ఞానము, పరిశుద్ధాత్మ యొక్క అనుభవం మన జీవితంలో ఎంతో నిర్లక్ష్యముగా ఉన్నట్టుగా మనం చూడొచ్చు. చాలామంది ఆయా స్థితుల్లో, ఆయా పరిస్థితుల్లో పడిపోతూ దేవుని యొక్క ప్రాథమిక స్థానాన్ని, దేవుని యొక్క అనంత జ్ఞానాన్ని, దేవుని యొక్క అనంతమైన అద్భుతాన్ని పక్కన పెట్టేసే వంటి స్థితి నేటి సంఘాలలో కనిపిస్తుంది. సార్వత్ర సంఘంగా దేవుడు కోరుకునే వంటి కొన్ని అద్భుతమైన విషయాలు ఉన్నాయి. వాటిల్ని మనము ఆత్మ సంబంధమైన జ్ఞానముతో, ఆత్మ సంబంధమైన వివేకముతో తెలుసుకోగలిగితే అన్నీ మన జీవితంలో సునాయాసముగా ఛేదించగలమని గమనించాలి. మనం గత దినముల నుంచి కూడా కోవిడ్ యొక్క విషయాలు ఎన్నో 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 విషయాలు దేవుడు బయలుపరిచినవన్నీ తేటగా తెలియజేస్తూ ఉన్నాం. అనేకులు వాటిని నిర్లక్ష్యంగా తీసుకున్నప్పటికీ కోవిడ్ స్టార్టింగ్ ఇయర్ నుంచి అలాగనే ప్రతిదీ దేవుడు బయలుపరుస్తున్న ప్రతిదీ కూడా తెలియచేస్తూనే ఉన్నాం. గత సంవత్సరంలో ఎలాంటి పరిస్థితులు వస్తాయి అనే విషయాల్ని, ఈ సంవత్సరంలో ఎలాంటి పరిస్థితులు వస్తాయి అనే విషయాన్ని దేవుడు బయలుపరుస్తూనే ఉన్నారు. ఎలాంటి విషయాలు అని మనం చూస్తున్నప్పుడు మీకు తెలియచేసినవే మరలా తెలియచేయడానికి కారణం ఏంటంటే, అనేకులు అనేక విషయాల మీద పూర్తి స్థాయిలో దేవుని మాటను, దేవుని భయాన్ని కలిగి ఉండలేకపోతున్నారు. భౌతికమైన విషయాల మీద అనేకులు భయంకరంగా ఆ భయానికి లోనవుతున్నట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకనంటే ఎందుకంటే మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఈరోజు సమాజంలో కోవిడ్ నుంచి మనం చూస్తున్నప్పుడు ప్రతి ఒక్కరిలో వచ్చే సమస్య మనం తెలియచేసుకుంటూ వచ్చినప్పటికీ ప్రజెంట్ ఉండేవంటి సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరూ ఫార్మాకియా వ్యవస్థ మీద పూర్తి స్థాయిలో ఆధారపడినట్టుగా మనం చూస్తున్నాం. ఒక వ్యక్తి ఈ మెడిసిన్ వేసుకుంటే ఏమవుతుంది అనేది ఆలోచించట్లేదు. దేవుని మీద ఆధారపడితే ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు. అంటే పూర్తిగా అజ్ఞానం వైపుకే అడుగులు వేస్తున్న స్థితి తప్ప జ్ఞానం అనంతం అంటే అనంతుడైన దేవుని యొక్క జ్ఞానంతో ఈ భౌతిక జీవనంలో జీవిస్తున్న ప్రతి వానికి కూడా దేవుడు అనంత జ్ఞానమై ఉన్న జ్ఞానుడు, ఆత్మస్వరూపి అయిన జ్ఞానాన్ని దేవుడు మానవులలో అనుగ్రహిస్తాడనే విషయాన్ని బొత్తుగా మర్చిపోయి జీవిస్తున్న వంటి జీవన క్రైస్తవ్యంగా నేటి సమాజంలో చూడొచ్చు. అందుకనే అజ్ఞానుడుగా ఉండకూడదు తన బిడ్డ, అవివేకంగా ఉండకూడదు, మూర్ఖంగా ఉండకూడదు, దుర్భాగ్యంగా ఉండకూడదు, అసహ్యంగా కూడా ఉండకూడదు, నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈ ఘటాన్ని కాపాడుకుంటూ ఘనంగా జీవించాలనేది ప్రభు చెప్తున్నాడు. అది ప్రభు కోరుకుంటున్న ఒక శ్రేష్టమైన విషయం అండి, శ్రేష్టమైన విభాగంగా మనం చూడాలి. అలాగనే ఈ కోవిడ్ లో ఎన్నో వేరియంట్స్ కోసం చెప్పాం, ఎన్నో విభాగాల కోసం చెప్పాం, ఎన్నో జాగ్రత్తల కోసం చెప్పాం, ఆ హార్ట్ ఫెయిల్ అయ్యి ఎంతమంది చనిపోతారో చెప్పాం. అలాగనే లివర్ కంప్లైంట్ ద్వారా, లివర్ ఫెయిల్ అయ్యి జాండీస్ ద్వారా ఎంత భయంకరమైన విషయాలు వస్తాయో చెప్పాం. అలాగనే ఆ ఊపిరితిత్తులు ఫెయిల్ అవడం ద్వారా ఎలాంటి పరిస్థితులు వస్తాయో చెప్పాం. అలాగనే స్కిన్ ఇన్ఫెక్షన్ అంటే స్కిన్ పూర్తిగా రఫ్ అయిపోవడం, అలాగనే ఆ టంగ్స్ కలర్ అంటే నాలుక కలర్ మారిపోవడం, అలాగనే కడుపులో పేగుల కలర్ మారిపోవడం, అలాగే స్కిన్ లో అక్కడక్కడ బ్లూ లేదా గ్రీన్ కలర్ లో మారిపోవడం, అలాగే యూట్రస్ దగ్గర కూడా కలర్స్ మారిపోవడం, భయంకరమైన వంటి పరిస్థితులు ఇప్పుడు సంభవించబోతూ ఉన్నాయి. కానీ ఏ వ్యక్తికి కూడా దేవుణ్ణి కలిగిన భయము లేదండి. వ్యాధి పట్ల ఎవరు భయపడవసరం లేదు. దేవుణ్ణి కలిగిన భయము, దేవుడు అనుగ్రహించిన జ్ఞానం ఉంటే చాలా చాలా సునాయాసంగా ప్రతి బలహీనతలో నుండి, ప్రతి పరిస్థితిలో నుండి బయటికి రాగలరండి. దేవుణ్ణి దేవుడిగా అంగీకరించగలగాలి, దేవుణ్ణి మనస్ఫూర్తిగా హత్తుకోగలగాలి, దేవుని కొరకు ఏదైనా విడిచిపెట్టగలిగి దేవుణ్ణి సంపూర్ణంగా ఆనందించగలిగే అనుభవంలోనికి వెళ్ళగలగాలి. ఇప్పుడు నేటి సమాజంలో చాలా మంది ఫోన్ చేస్తున్నారు, ఏమంటే కోవిడ్ వేరియంట్ ఎలా ఉంటుందని. అది గతంలో ఆల్రెడీ చెప్తూనే ఉన్నాం, చెప్తూనే ఉన్నాం, చెప్తూనే ఉన్నాం ప్రతిదీ కూడా. ఇప్పుడు వచ్చేది ఏంటంటే అందరికీ జాండీస్, చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు అలాగా జాండీస్ వస్తూనే ఉన్నాయి, ఎవరు దీనిని పట్టించుకుంటలేదు. తరచు జ్వరము వెంబడిస్తూనే ఉందంటే ఏం జరుగుతుంది? బాడీలో భయంకరమైన వంటి పరిస్థితులు సంభవిస్తున్నాయి, ఎవరు కూడా దీన్ని పట్టించుకుంటలేదు. ఇంకా దేనికోసం ఈ జీవితాన్ని ఆలోచించలేకపోతున్నారో కూడా అర్థం కాని స్థితిలో దేవుడు అంటున్నాడు. దేవుడు అనంత జ్ఞానై ఉన్నాడు. ఆ జ్ఞాన స్వరూపి అయిన ఆత్మ నీకును నాకును అనుగ్రహించాలి, అనుగ్రహించాడు అనే విషయాన్ని కూడా ఎవరు కూడా దాన్ని పట్టించుకుంటలేదు. ఆ జ్ఞానాన్ని కానీ పొందుకోగలిగితే దేవుడు మనకిచ్చిన ఆయుష్ని, మనకిచ్చిన జ్ఞానాన్ని, మనకిచ్చిన ప్రతిదాన్ని ఎలా కాపాడుకోవాలో కూడా దేవుడు స్పష్టంగా తెలియచేస్తాడు. ఇప్పుడు చాలా మంది గమనించట్లేదు. తరచూ జ్వరం వస్తుంది అంటే జాండీస్ ప్రాబ్లమ్స్ ద్వారా ఒకటే సమస్య కాదు, వ్యాధి నిరోధక శక్తి తగ్గపోవడం వలన ఇప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్, స్కిన్ మీద వచ్చే ప్రతి ప్రాబ్లం వలన కలర్ చేంజ్ అయ్యి ఒక భయంకరమైన డిసీజ్కి వెళ్ళబోతుంది. ఆ డిసీజ్ పేర్స్ కూడా నేను త్వరలో డిస్ప్లే చేస్తాను. అవి ఇక్కడ కూడా టెస్టుల్లో తెలియనిది, ఎక్కడెక్కడో టెస్టులకి వెళితే తెలిసే వంటి వ్యాధులు రాబోతున్నాయి. చాలా భయంకరమైన వంటి సిచ్యువేషన్స్లో ఉన్నాం. ఎప్పుడు కూడా ఏ వ్యాధిని నిర్లక్ష్యం చేయకండి. మీరు ఏం తినాలో ఏం తాగాలో పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని గైడ్ చేస్తాడు. మన శక్తి చేత కానీ, జ్ఞానం చేత కానీ, చదువు చేత కానీ, తెలివితేటల చేత కానీ వెళ్ళేది కాదు ఇది. అభౌతికమైన జ్ఞానం కావాలి. ఈ భౌతికమైన జ్ఞానం నిష్ప్రయోజనం అని ఇప్పటికైనా గమనించండి, ఇప్పటికైనా గమనించండి పిల్ల. Skin cancers, lung cancers, liver cancers, అలాగనే మనం చూస్తే కనుక కోలన్ క్యాన్సర్స్, అలాగే పెద్ద పేగు క్యాన్సర్, చాలా క్యాన్సర్స్ బయటకు రాబోతున్నాయి. చాలా క్యాన్సర్స్ బయటకు రాబోతున్నాయి. అలాగే కంటి క్యాన్సర్స్ చాలా తక్కువలో నమోదవుతున్నా రీసెంట్ నుండి మీరు గమనించండి, కంటి క్యాన్సర్స్ కూడా హై స్థాయిలో నమోదు కాబోతున్నాయి. ఎందుకనంటే ప్రతి ఒక్కరూ ప్రతి క్షణము రేడియేషన్కి డిస్ప్లే అవుతున్నారు. నైట్ టైం లైట్ కట్టేసుకుని మరి రేడియేషన్ డిస్ప్లే అవుతున్నారు. మీరు మీ మొబైల్ని ఎంతవరకు ఉపయోగిస్తున్నారో కూడా గమనించండి. కంటి క్యాన్సర్స్ మీరే తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఈరోజు సమాజంలో చోటు చేసుకున్నారు. మీరు దానిని ఆహ్వానిస్తున్నారు. ప్రియులారా, దేవుడు తన బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి జీవన విధానాన్ని, ఒక వ్యక్తి జీవితాన్ని బైబిల్ మాన్యువల్ బుక్లో అద్భుతంగా రాశాడు. మనిషి తన జీవితాన్ని 24 గంటలు సమర్థవంతంగా ఎలా నిర్వహించాలో రాశాడు, ఎలా తినాలో రాశాడు, ఎలా పండుకోవాలో రాశాడు, ఎలాగ ప్రయాణించాలో రాశాడు, ఎలా ప్రయత్నించాలో రాశాడు, ఎలా పరిగెత్తాలో రాశాడు, ఎలా జయించాలో రాశాడు. ఎలా ఓడిపోవాలో మాత్రం బైబిల్లో లేదు. ఎలా ఓడిపోవాలో ఈ లోకం చెప్తుంది. దానిని మీరు వెంబడిస్తున్నారు దేవుని బిడ్డలారా. చాలా మంది రీసెంట్గా ఒక ఆమె, ఏమండి నాకు ఏ ప్రాబ్లం లేదు, ఏ మెడిసిన్ వాడలేదు, నాకు షుగర్ బీపీ ఏమీ లేదు, నా కిడ్నీస్ ఫెయిల్ అయిపోయినాయి, ఏంటండి ప్రాబ్లం అని అంది. ప్రేయర్ చేస్తే పరిశుద్ధాత్మ అన్నాడు. ఆమె 8 years నుంచి ఆమె వాడుతున్న గ్యాస్ట్రిక్ టాబ్లెట్ వల్ల ఆమె కిడ్నీ ఫెయిల్ అయిపోయింది.
ఆ వెనకాల ఉంటుంది ప్రతిదానికి కూడా. చాలా మంది ఇంకా ఇదేదో వాడేస్తే బెస్ట్ అని చెప్పేసి అలాగనే పారాసెటమాల్ వాడేస్తున్నారు, ప్రతిదానికి పెయిన్ కిల్లర్స్ వాడేస్తున్నారు ప్రతిదానికి కూడా. అంటే వ్యాధిని బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి మీరు స్పిరిచువల్ గైడెన్స్, ఫిజికల్ గైడెన్స్ ఎవరి ద్వారా తీసుకోవాలో తీసుకొని మీరు దాన్ని కరెక్ట్గా వాడాలి తప్ప ఎలా పడితే అలాగా విచ్చలవిడిగా బరితెగించిన వంటి భక్తి జీవితంలో చాలా నిర్లక్ష్యంగా జీవిస్తూ ఉన్నారు దేవుని పిల్లలు. ఇప్పుడు గమనిస్తే గనక చాలా భయంకరమైన సిచ్యువేషన్స్లో ఉన్నాం, చాలా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. వ్యాధులు నిర్ధారించడానికి పరీక్షలు కూడా ఇంకా అవైలబిలిటీలో లేని వ్యాధులు రాబోతున్నాయి. ఆ పరీక్షలు చేయడానికి చెన్నై, బెంగళూరు, ఇంకా చాలా ప్రాంతాలు వెళ్ళవలసిందే కానీ ఇక్కడ కూడా మన దగ్గరలో కూడా లేని వంటి వ్యాధులు మానవ జీవితంలోకి ఎంటర్ అవబోతున్నాయి. ఇవి కేవలం మీ నిర్లక్ష్యాలే. ఏది ఫిజికల్గా చూడకండి, స్పిరిచువల్గా ఆలోచించండి. దేవుడు ఈ లోకానికి వచ్చి కూడా దేవుడు జ్ఞానుడై ఉన్నాడు. అనంత జ్ఞాని అయి ఉన్న దేవుడు ఈ లోకానికి ప్రతి మానవాళి జీవితాన్ని ఎలా నడిపించుకోవాలో తెలియచేయడానికి దేవుడు జ్ఞానాత్మై ఉన్నాడు. జ్ఞానం అనంతం, జ్ఞానం దైవం. అది గమనించండి దేవుని పిల్లారా. అజ్ఞానం, అవివేకం, మూర్ఖత్వంతో నడవద్దండి. రోషం కలిగి జీవించండి, రోషం కలిగి ఆరాధించండి. చాలా భయంకరమైన పరిస్థితులు రాబోతున్నాయి. స్కిన్ కలర్స్ చేంజ్ అవ్వడం వల్ల, స్కిన్ ప్రాబ్లమ్స్ వల్ల వచ్చేవంటి ప్రాబ్లమ్స్ ఏనా, లోపల టంగ్స్ కింద, గొంతుకు, అన్నవాహిక పేగుల్లో పేగులు కలర్ చేంజ్ అవ్వడం వచ్చినటువంటి వ్యాధులు ఎన్నో వస్తూ ఉంటాయి. చాలా భయంకరమైన పరిస్థితులు. జాగ్రత్త, ప్రభుని వెంబడించండి. ఇంతకు ముందే lung problem, liver problem, heart problem ఇవన్నీ ఒక ఎత్తు. త్వరలో చాలామంది మీరు గమనించండి, చాలామంది ఫేస్ మేకర్ ఆపరేషన్ చేయించుకోవాల్సిన పరిస్థితులు రాబోతున్నాయి అనేక మందికి. మీరు గమనించండి, ఇప్పుడు ఉన్న పిల్లల నుండి, పెద్దల నుండి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ ఫేస్ మేకర్ ఆపరేషన్ చేయించుకుంటేనే కానీ లైఫ్ లేని సిచ్యువేషన్స్ రాబోతున్నాయి. ఇప్పుడు 100కి 100లో లేదా 1000 మందిలో ఒక 2% ఒకలా ఆపరేషన్లో ఉన్నారేమో, కానీ త్వరలో అనేకులు ఒక 30%, ఒక 40% ఫేస్ మేకర్ ఆపరేషన్కి వెళ్ళవలసిన సిచ్యువేషన్స్ రాబోతున్నాయి. గమనించండి దేవుని బిడ్డలారా, అల్లాటప్పాగా ఆషామాషిగా మీరు ప్రభుని వెంబడించవద్దు. సీరియస్గా వెంబడించండి. చక్కగా దేవుని చూడండి. అద్భుతంగా ప్రభు నీ వైపు చూసి నిన్ను ఆరోగ్యవంతంగా నడిపిస్తాడు, సమృద్ధిగా నడిపిస్తాడు. గత 11 నెలలు నువ్వు చాలా దారుణంగా బ్రతికుండొచ్చు, కానీ ఇంకొక సంవత్సరంలోనికి వెళ్ళడానికి ఈ కొన్ని దినాలు ఉన్నాయి.
దేవుడి దగ్గర పశ్చాత్తాప పొందు. ప్రభువా, ఈ వ్యాధుల నుంచి, పరిస్థితుల నుంచి, ఈ సఫరింగ్స్ నుంచి నన్ను బయటికి తీసుకురమ్మని ప్రార్థన చేయి. దేవుణ్ణి భయము నీ కంటిలో, నీ యొక్క ఫిజికల్ దేహంలో దేవుని గురించిన భయం ఉండాలి. నీ ఫిజికల్ ప్రతి మూమెంట్లో దేవుని గురించిన భయం ఉండాలి. అప్పుడు నువ్వు దేవునికి బైబిల్ రీడింగ్ చేయగలవు, నువ్వు ప్రేయర్ చేయగలవు తగిన టైంలో, దేవునికి భయపడి తగిన టైంలో దేవుని మందిరానికి కూడా వెళ్ళగలవు. దేవునికి ఇవ్వవలసిన ప్రతిదీ నువ్వు న్యాయంగా చేయగలవు. నీ జీవితంలో అవేమి మెయింటైన్ చేయలేకపోతున్నావు అంటే నువ్వు జీరో బత్తులో ఉన్నావు, జీరో నాలెడ్జ్, దేవుని గురించిన జ్ఞానం కూడా నీ జీవితంలో ఫెయిల్ అయిపోయింది. నువ్వు ఫెయిల్ చేసుకుంటున్నావు నీ లైఫ్ని, దేవుణ్ణి ప్రజలకి జీరోగా కనిపించేలా చేస్తున్నావు. రోషం కలిగిన దేవుడు తన మహిమను ఎవ్వరికి ఇవ్వనేవ్వడు. మోసపోకండి, దేవుడు వికరించబడడు. ఒకవేళ మానవ జీవితంలో ఒకవేళ నీ యొక్క ప్రయత్నాలు, నీ యొక్క ప్రయాసాలు, నీ యొక్క బలహీనతల ద్వారా ఒక ఫెయిల్యూర్స్ అనేది, ఒక వాటమని నీ యొక్క జీవితంలో నువ్వు తెచ్చుకోవచ్చేమో, కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? మోసపోకు, నన్ను ఎక్కరించడానికి ఏ మనుష్యుడికి నేను అధికారమును అటువంటి పరిస్థితిని కలగచేయను. నువ్వేదో భ్రమపరచబడవలసిన అవసరం లేదు, నేను రోషం కలిగిన వాడని అంటున్నాడు దేవుడు. మర్చిపోవద్దు. జాగ్రత్తగా 2025 సంవత్సరమును ప్రశాంతంగా, దైవికంగా, దైవిక భయాన్ని కలిగి నువ్వు జీవించగలిగితే దేవుని భయము కలిగిన భక్తుడికి దేవుని మర్మమును తెలియబడతాయని కీర్తనకారుడు చక్కగా తెలియజేశాడు. నువ్వు భయం కలిగి ఉంటే నీకేం జరగబోతుందో, ఈ పరిస్థితులు ఎలా మారబోతున్నాయో, ఎలాంటి మూమెంట్స్ వస్తాయో, ఎలాంటి భూకంపాలు వస్తాయో, ఎలాంటి వరదలు వస్తాయో, ఎలాంటి పరిస్థితులు నీ కుటుంబంలో వస్తాయో ప్రతిదీ దేవుడు డిస్ప్లే చేస్తాడు. నిన్ను ఒక మంచి ప్రదేశానికి దేవుడే ప్రమోట్ చేసుకుంటూ వెళ్తాడు. 2025 నీకు ఒక మంచి ప్లేస్మెంట్, మంచి భవిష్యత్తుని దేవుడు నిన్ను అందులోకి ప్రమోట్ చేయాలంటే నువ్వు ఈ రీతిగా బ్రతికితే, ఇంకా ఈ రీతిగా ఆలోచిస్తే నో, యజమానుడు వచ్చినప్పుడు నువ్వు ఇదే స్థితిలో ఉంటే నరికి అగ్నిలో వేయబడు చెట్టు వలె ఫలం ఇవ్వలేని వంటి దానిగా వాడిగా ఉండగలిగితే నిష్ప్రయోజనం. ఫలాలు ఇచ్చుటకు కనీసం ప్రయాసపడగలిగితే సంవత్సరం అనే దయా కిరీటాన్ని పెట్టడానికి ఆయన ఆ సంవత్సరం ఎండ్ అవగానే మరొక సంవత్సరం రాగానే ఆయన కిరీటం పట్టుకుని ఇలా వస్తూ ఉన్నాడు. ఆ కిరీటం నీకు ధరించేటప్పుడు నువ్వు ఎంత యోగ్యంగా ఉన్నావు, ఎంత యోగ్యమైన స్థానంలో నువ్వు ఆలోచిస్తున్నావు అనేది ప్రభు చూస్తున్నప్పుడు ఆ యోగ్యమైన తలంపు, ఆ యోగ్యమైన నడిపింపు నీ జీవితంలో ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. అట్టి స్థితిలో బ్రతకాలని ప్రభు యొక్క సేవకురాలుగా దేవుని యొక్క పిలుపుని అందుకొని మీకు తెలియచేస్తున్నాను. ఆత్మ చెప్పు మాట చెవుగలవాడు వినుగాక. ఆమేన్.